హాయ్ అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? మేము మా పాప కోసం హైదరాబాద్ వెళ్ళామండి. ఇక వెళ్ళాం కదా అని చెప్పేసి చార్మినార్ వెళ్దామని అయితే వెళ్ళాము. చార్మినార్ చుట్టుపక్కల మొత్తం షాప్సే అండి. మొత్తం చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. చెప్పుల దగ్గర నుండి జుమ్కీలు, క్లిప్స్, వడ్డాలాలు ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ సరౌండింగ్లో ఉన్నాయి అన్నీ. హ్యాండ్ బ్యాగ్స్ ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ ఉంది. చాలా బాగున్నాయి. జ్యువెలరీ కూడా చాలా బాగుంది. తక్కువ రేట్లోనే ఉన్నాయి. హండ్రెడ్, వన్ ఫిఫ్టీ నుండి ఉన్నాయి దండలు అయితే, అంటే క్వాలిటీని బట్టి. కానీ చాలా బాగున్నాయి. మేము కొందామని అయితే పోవట్లేదు కానీ అట్లా తిరుగుదామనేసి అయితే తిరిగి అట్లా వెళ్ళాము. కొన్ని నచ్చినాయి, కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. క్లాత్స్ కూడా బాగున్నాయి. క్లాత్ ఈ కట్ పీస్ క్లాత్లు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. చార్మినార్ దగ్గర నిమ్రా టీ ఫేమస్ కదా అని అది కూడా ట్రై చేసాము మేము. టీ బాగానే ఉంది టీ అయితే. తర్వాత మళ్ళీ షాప్స్ చూసాము. లోపలికి వెళ్ళి మరి రేట్లు అవి ఇవి అంతా ఏం అడగలేదు. అట్లా చూసుకుంటూ అయితే వెళ్ళాం. మనకు నచ్చితే తీసుకుందాం అన్నట్టుగా. సో ఇక అంటే బయటికి వెళ్ళి అట్లా చూసుకుంటూ అయితే వెళ్ళామండి అన్ని షాప్స్. హోల్సేల్ షాప్సే ఇక్కడ దాదాపుగా. మనం తీసుకుందామంటే ఎక్కువ మొత్తం తీసుకున్నట్లయితేనైతే తక్కువ రేటు పడుతుంది. డ్రెస్సులు కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి శా క్వాలిటీ. ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి చాలా. డ్రెస్ మెటీరియల్స్, పంజాబ్ డ్రెస్ ప్రతి ఒక్క ఐటెం ఇక్కడైతే దొరుకుతుంది. ఇక అట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పో అసలు టైమే తెలియలేదు మాకు. ట్వెల్వ్ అయిపోయింది నైటు. చాలా బాగా అనిపించింది అసలు చార్మినార్ అంటే నైట్ ఇట్లా భలే ఉంది అసలు. అక్కడికి వెళ్ళి రావా రాబుద్ది కాలేదు అసలు. భలే ఎంజాయ్ చేస్తాం మేమైతే.
ఇక్కడ మొత్తం హాఫ్ శారీసే. మేము ఇప్పుడు కాదండి వెళ్ళింది, టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే వెళ్ళాము. వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్న వీడియో. చాలా ఐటమ్స్ ఉన్నాయండి ఈ మెటీరియల్స్ ఇట్లా. ఎవరన్నా హోల్సేల్ షాప్స్ పెట్టుకోవాలనుకుంటే అయితే ఇది మంచి ప్లేస్ అండి. మదీనా సెంటర్ ఇది, ఈ చార్మినార్ ఇదంతా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఇక్కడ బాగా దొరుకుతాయి, చీప్గా దొరుకుతాయి శారీస్ అయితే. హండ్రెడ్ నుండి ఎయిటీ రూపీస్ నుండి కూడా ఉన్నాయండి శారీస్. షాప్ పెట్టుకోవడానికి అయితే మంచిగా హెల్ప్ అవుతుంది. బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు కూడా ఇక్కడ చాలా ఫేమస్. ఒక బ్లౌజు టూ థౌజండ్ అన్నారండి బ్లౌజు. వర్క్ కూడా బాగుంది. రేట్ టూ థౌజండ్ అనేసరికి ఎక్కువనే అనుకుంటాం, కానీ మనం బ్లౌజ్ తీసుకొని మనం మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ వేయించినా కూడా మినిమం థౌజండ్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ అంతవరకు అయితే ఉంటుంది కదా అమౌంట్. ఈ వర్క్ ఆ వర్క్ చూస్తేనైతే మంచిగా అనిపించింది. ఇక్కడ హాఫ్ శారీస్ అయితే చూసాము. మాకు ఒకటి శారీ హాఫ్ శారీ అయితే నచ్చింది. అతను అయితే ఒకటి ఇప్పి చూపియండి అంటే ఎల్లో హాఫ్ శారీ అయితే ఇప్పి చూపించిండు. మాకు క్రీమ్ అండ్ ఈ గ్రీన్ కలర్ హాఫ్ శారీ అయితే నచ్చింది. అదొకటైతే మేము తీసుకున్నాము. అక్కడ కాసేపు రేటు అడిగినాము ఆయనను. అంటే కాసేపు అంటే ఆయన ట్వంటీ సిక్స్ హండ్రెడ్ చెప్పిండు, మేమేమో ఫిఫ్టీన్ హండ్రెడ్కి అడిగినాం. అడగంగా అడగంగా లాస్ట్కి నైన్టీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చాడు. అంటే ఒక బాగున్నాయండి ఫైనల్ అయితే. Thank you for watching.